నాకాంక్షే విజయం కృష్ణ నా చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగ జీవితేన వా. నాకాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేన వా. ఇక్కడ ఈ శ్లోకంలో కొన్ని మీనింగ్స్ తెలుసుకోవాలి. నాకాంక్ష అంటే కోరను అని అర్థం, రాజ్యం చ అంటే రాజ్యమును అని, అదేవిధంగా సుఖానిశ్చ అంటే సుఖములను అని, నాకాంక్ష అంటే నేను కోరను అని అర్థం. అదేవిధంగా ఇక్కడ కిమ్ అంటే ఏమి అని అర్థం. ఈ శ్లోకంలో భోగ జీవితేన అంటే భోగ భాగ్యములను అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు అర్జునుడు. కృష్ణ, మీరెంత చెప్పినా సరే నేను ఒక విషయం చెప్పు, వాస్తవం కాదా మీరు ఆలోచన. నేను విజయమును గాని రాజ్యమును గాని సుఖములు గాని నేను కోరుకోవట్లే. రాజ్యముతో గాని భోగములతో గాని జీవితముతో గాని నాకేమి ప్రయోజనం? ఇంత మందిని చంపి